మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
ఈ క్రోధినామ సంవత్సరంలో ఫలితాల గురించి మనం కొన్ని విషయాల్ని తర్కించుకుందాం. పంటలు మధ్యమంగా పండుతాయి. ప్రజలకు చాలా బాధలు కలుగుతాయి, అంటే రోగ బాధలు కలుగుతుంటాయి. రాజులు క్రోధంతోని లోభంతోని ప్రజలను పీడిస్తుంటారు. ఈతి బాధలు, వర్షాలు తక్కువగా ఉండటం చేత కొన్ని ప్రాంతాలలో సస్యాలు మధ్యమ ఫలితాలను ఇస్తాయి. ధాన్యాదుల ధరలు కాస్త పెరుగుతాయి. భార్యాభర్తలకు కాస్త అన్ని వర్గాలలో ఎడబాట్లు, విరోధాలు కొంచెం పెరుగుతాయి. రాజకీయంగా ఒడిదుడుకులు కలుగుతూ ఉంటాయి ఈ క్రోధినామ సంవత్సరంలో. అయితే ఈ క్రోధి సంవత్సరానికి రాజు ఎవరయ్యా అంటే మంగళుడు, శని మంత్రి. ఈ విధంగా వీళ్లకు శాఖలు కేటాయించబడ్డాయి. వీళ్ళ వీళ్ళ శాఖల పరంగా వీళ్ళు వాళ్ళ వాళ్ళ విద్యుక్త ధర్మాలు నెరవేరుస్తుంటారు వాళ్ళు. అయితే ఈ నవనాయకుల ఫలితాలంటే రాజు మంగళుడు కాబట్టి వీళ్ళ యొక్క స్థితిగతులు ఎలా ఉంటాయంటే, ఇంకొకటి, ఈ సంవత్సరం అంతా కూడా ఈ క్రోధినామ సంవత్సరానికి అధిపతి శని అయినాడు. ఈ సంవత్సరం అంతా కూడా ఆహార ధాన్యాలు సాధారణంగా పెరుగుతాయి. అక్కడక్కడ హెచ్చుతగ్గులు ఉంటాయి దేశంలో. అయితే ఈ దేశాధిపతులు ప్రజలతోని కలహించుకుంటారు, పరస్పరంగా కలహకారణం అవుతుంది రాజ్యాంగం. వ్యాపారంగా ఒడిదుడుకులు ఎక్కువ అవుతాయి. చైత్ర వైశాఖలలో వడగండ్ల వానలు పడే అవకాశాలు ఉన్నాయి. తర్వాత అగ్ని భయాలు ఉన్నాయి. స్ఫోటకాదులు పెరిగే అవకాశాలు ఉన్నాయి. జ్యేష్ఠ మాసంలో ధాన్యాల యొక్క ధర పెరుగుతుంది. రాజకీయంగా కాస్త కల్లోలాలు ఉంటాయి. ఆషాఢంలో ధరలు మామూలుగా అల్పవృష్టి, ప్రజాపీడ కలిగి ఉంటుంది ఆషాఢ మాసంలో. శ్రావణంలో అందరికీ ఎందుకో లేనిపోయిన భయం కలుగుతుంది, దుర్భిక్షం తాండవిస్తుంది. భాద్రపదంలో వృష్టి ఖండంగా ఉంటుంది, అంటే ఉండి ఉండనట్టుగా. ఆహార పదార్థాల ధరలు పెరుగుతాయి. ఆశ్వయుజ మాసంలో వర్షాలు అధికంగా ఉంటాయి. ఈ విధంగా కార్తీక మాసంలో ధరలు మామూలుగా ఉంటాయి. మార్గశిరాది మాస చతుష్టయంలో ధాన్యాదుల ధరలు పెరిగి అలాగే కొనసాగుతాయి. ఇకపోతే ఈ సంవత్సరానికి రాజు మంగళుడు, అంటే కుజుడు. ఈయన పేరు భౌముడు అని కూడా పిలుస్తారు. ఈయన క్షత్రియ జాతికి సంబంధించినటువంటి వాడు. ఈయన యొక్క వాహనం ఉయ్యాల. అయితే మంత్రి శనేశ్వరుడు, శని. సేనాధిపతి కూడా శని. సస్యాధిపతి మంగళుడే. ధాన్యాధిపతి చంద్రుడు. అర్ఘాధిపతి శని. అర్ఘం అంటే మార్కెట్. మేఘాధిపతి శని. రసాధిపతి గురువు. నీరసాధిపతి మంగళుడు. మళ్ళీ పశుపాలకుడు యముడు. స్థాన సంరక్షకుడు బలరాముడు. ఈ విధంగా నవనాయకులు ఈ విధంగా ఉన్నారు. పోతే వర్షం అనేది రెండు తూముల వర్షం, ఒక్క తూము గాలి, ఆరు వీసాల పంట, మధ్యమ వృష్టి అన్నమాట దీంతో అర్థం చేసుకునేది. పోతే ఇంకా మిగతా వాళ్ళు కొన్ని కొన్ని శాఖలకు ఉపనాయకులు కూడా ఉన్నారు. ఆ ఉపనాయకులు అశ్వాధిపతి చంద్రుడు, పురోహితుడు గురువు, పరీక్షకుడు గురువు, గ్రామపాలకుడు చంద్రుడు, గణక శుక్రుడు, గజాధిపతి గురువు, నరాధిపతి చంద్రుడు, దుర్గాధిపతి చంద్రుడు, గ్రామనాయకుడు గురువు, రత్నాధిపతి చంద్రుడు, వృక్షాధిపతి కుజుడు, సర్పాధిపతి శని, మృగాధిపతి రవి, దేవాధిప దేవాధిపతి గురువు, ధనాధిపుడు కుజుడు, వస్త్రాధిపతి శని, ధాన్యాధిపతి కుజుడు, ఫలాధిపతి రవి, అజాధిపతి చంద్రుడు. ఈ విధంగా వీళ్ళంతా కూడా పురోహితాది పరీక్షక గణకాదుల్లో పురోగ్రహాలు పూర్వంగా పనిచేస్తాయి, శుభగ్రహాలు శుభం కలిగిస్తాయి. ఈ విధంగా నవనాయకుల ఫలితాల యొక్క విశేషం ఏంటంటే, రాజు మంగళుడు క్షత్రియుడు, ఈయన ఈయన భయంకరుడు. మంగళుని పేరు వింటేనే కొంతమందికి భయం కలుగుతుంది. కుజుడు ఈయన పేరు. ఈయన రాజు కాబట్టి లోకములో అగ్ని భయం కలుగుతుంది, శస్త్రభయం కలుగుతుంది, పంటలు తగ్గుతాయి, వానలు తగ్గుతాయి, చోరులు దుర్మార్గులు అతిశయంగా పెరుగుతారు. రాజులకు పరస్పర యుద్ధం చేయాలి, జయాన్ని పొందాలి అనేటువంటి కార్యాచరణలో ఉంటుంటారు. సైన్యం చాలా వరకు నశిస్తుంది, యుద్ధాల యొక్క తీవ్రత కనిపిస్తుంది. కుజుడు రక్త వికారం మనిషి అన్నమాట. రక్తం ఏరులుగా పారుతుంది అంటే మనం ఎక్కడ ఏం ప్రమాదం జరుగుతుందో తెలియదు అనమాట. లోకమున భయము, ఉత్పాతాలు అధికంగా ఉంటాయి. ఎక్కడ ఏం జరుగుతుందో ఏమిటో అని భయం భయంగానే కాలక్షేపం చేస్తుంటాం మనం. అయితే ఈ రాజు మంగళుడు కాబట్టి ఎర్రని వస్తువులు, ఎర్రని రంగులు, కందులు, మిర్చి, పగడాలు, బెల్లం, కళ్ళు, సారాయి, ఇక చండ్రకర్ర, కలప, కట్టెలు, అగ్ని పదార్థాలు, బంగారం, వెండి మొదలుగా కలిగినటువంటి ఇంకా ఉల్లిపాయలు, పొగాకు, తేయాకు, కాఫీ గింజలు, పసుపు, కంచు, ఇత్తడి, రాగి, సిమెంటు, కడపరాళ్ళు, లోహ వ్యాపార వాటాలు, సత్తు మొదలగు వస్తువుల యొక్క ధరలు విపరీతంగా పెరుగుతాయన్నమాట. ఈయన యొక్క వాహనం నావ. ఈయన నావికారూఢై ఉన్నటువంటి సంవత్సరం ఇది. దాని ఫలితం ఏమిటి అంటే అక్కడక్కడ ఆకలి బాధల చేత జనులు అల్లాడిపోతుంటారు. ఇంకొకటి ఏమిటంటే పశు నష్టం జరిగే అవకాశాలు కనిపిస్తున్నాయి, దుర్భిక్షంగా ఉంటుంది అక్కడక్కడ. అయితే ఈ నావికా సంబంధమైనటువంటి ఉపద్రవాలు యుద్ధ తీవ్రతతో కలిగే సూచనలు కనిపిస్తున్నాయి.
సముద్ర గర్భంలో ముంచివేయుట అంటే సాధారణంగా నౌకా ప్రయాణాలలో కానీ నౌకా యుద్ధాలలో కానీ ఇటువంటి నష్టాలు జరిగే అవకాశం కనిపిస్తున్నది. రవాణా సౌకర్యాలు తగ్గే అవకాశం కనిపిస్తున్నది. ఈ రకంగా రాజవాహనం నావ కాబట్టి ఆ కుజుని యొక్క ఫలితం ఇలా కనిపిస్తుంది. ఇంకా శని, ఈయన మంత్రి ఫలితం ఏంటంటే శని మంత్రి కావడం చేత వర్షాలు తక్కువగా ఉంటాయి, కాస్త గాలి ఎక్కువ ఉంటుందేమో, ప్రజలు దుర్మార్గుల చేత పీడింపబడతారు. అంటే దుర్మార్గులు అంటే ఇక్కడ ఒక రకంగా దొంగలు అనుకోవచ్చు. కాబట్టి చోర బాధలు ఉంటాయి, రోగ బాధలు ఉంటాయి, అగ్ని బాధలు ఉంటాయి. ధనమాన ప్రాణహానులు అంటే పుస్తల గొలుసు గుంజుడు, అగు అటువంటి ఎక్కువ జరుగుతూ ఉంటాయి. ధాన్యాదుల ధరలు పెరిగే అవకాశం కనిపిస్తున్నది. పోతే సేనాధిపతి శని ఫలం. సేనాధిపతి శని కావడం చేత రాజులకు యుద్ధంలో సైన్యాలకు నష్టం జరిగే అవకాశాలు కనిపిస్తున్నాయి. ప్రజలు కొంతమంది అన్యాయంగా బ్రతుకుతూ ఉంటారు. నల్లని ధాన్యాలు, నల్లని భూములు బాగా ఫలిస్తాయి. అయితే సకల దేశవాసులు కూడా ఈ యుద్ధాల చేత మానసికంగా చలించిపోతారు. నానా విధాల భయంతో కూడుకొని ఉంటారు బాబు. వ్యాపారంగా ఒడిదుడుకులు, రవాణా సౌకర్యాలు తగ్గడం చేత ధరలు పెరుగుతాయి. కొన్ని ప్రదేశాలలో ధరలు తగ్గుతాయి. రాజకీయంగా ఒడిదుడుకులు, కట్టుబాట్లు గవర్నమెంట్ చేస్తుంది. ఒకానొక సమయంలో రాజులు ఇతరులకు పరాజితులై ఇతరులకు లొంగిపోవలసిన అవసరాలు కూడా వస్తాయి. అయితే తమ సైన్యాన్ని శత్రువులకు అప్పగించిపోయేటువంటి సమయం కూడా రావచ్చు. ఇది శని ఫలితం. అయితే ఇక్కడ ఒక చమత్కారం ఏమిటంటే రాజుకు మంత్రికి పడదు. రాజు కుజుడైనప్పుడు, శని మంత్రి అయినప్పుడు శని ఏ పనైనా కానీ దీర్ఘం చేస్తాడు, కుజుడేమో తీవ్రతను త్వరగా చేస్తాడు. అయితే ఈ ఇద్దరి యొక్క ఫలితాలు రెండు రకాలు ఉంటాయి. ఆయనది తీక్షణంగా ఉంటుంది, ఈయనది మందంగా ఉంటుంది. కాబట్టి ఇద్దరి ఫలితాలలో తేడాలు కనిపించేసరికి మరి కాస్త పరిణామాలు వేరువేరుగా చోటు చేసుకుంటాయనిపిస్తుంది. ఇకపోతే సస్యానికి అధిపతి మంగళుడైనాడు కుజుడు. ఈయన కుజుడు సస్యాధిపతి కావడం చేత మిర్చి, కందులు, వేరుశనగ, ఎర్రని ధాన్యాలు, ఎర్రని భూములు, ఈ ధాన్యాలను కూడా బాగా ఫలిస్తాయి. మెట్ట ధాన్యాలు బాగా ఫలిస్తాయి. మాగాణి పంటలు మంచిగా ఫల ఫలితాన్ని ఇస్తాయి. ఇకపోతే ధాన్యాధిపతి చంద్రుడు, ఆయన ఫలం. ఈయన ధాన్యాధిపతి కావడం చేత ఆవులు పాలనిస్తాయి, చాలా మంచిగా పాలిస్తాయి. ప్రజలు ఆరోగ్యంగా బ్రతుకుతారు. సుభిక్షంగా చంద్రుడు బ్రతికిస్తాడు అందరినీ. మంచి వర్షాలు కలిగేటప్పుడు కొన్ని ప్రాంతాలలో మంచిగా కలుగుతాయి. అయితే వెన్న, నెయ్యి, పాలు, మజ్జిగ, వెండి, బంగారం, బియ్యం, చెరుకు, శర్కర ధరలు సరసంగా ఉంటాయి అందుబాటులో. పోతే ఈ అర్ఘాధిపతి శని, అర్ఘాధిపతి శని కావడం చేత దొంగలు, అగ్నిభయాలు, రోగాలు ఇవి ప్రజలను పీడిస్తుంటాయి. ఆహార ధాన్యాల కొరత కొన్ని చోట్ల ఏర్పడుతుంది. ప్రజాక్షోభం, రాజకీయ ఒడిదుడుకులు ఇవన్నీ కలుగుతూ ఉంటాయి. నల్లని భూములు, నల్ల ధాన్యాలు, నువ్వులు, మినుములు, బొగ్గు, సీసం, చర్ములు, ఇనుము, నల్ల మందు, నల్ల అవిసెలు ఇవన్నీ కూడా ధరలు సరసంగా ఉంటాయి. ఇకపోతే మేఘాధిపతి శని. మేఘాధిపతి శని కావడం చేత రాజులకు ధనాభావము, వర్షాలు వచ్చేటివి ఆగిపోకట, చలిబాధలు, ప్రజలకు చలి జ్వరాలు, ఆహార ధాన్యాల కొరత, వ్యాధులు ప్రబలుట, అనారోగ్యంగా బాధపడటం అనేది కలుగుతుంటాయి. రసాధిపతి గురుఫలం. రసాధిపతి గురుడు కావడం చేత బంగారం, వెండి, నెయ్యి, పట్టు, ప్రత్తి, బెల్లం, పంచదార, చెరుకు ఈ వస్త్రాలకు ధరలు తగ్గి ప్రజలకు అందుబాటులో ఉంటాయి. అత్యధిక వర్షం ఉంటుంది. పాడి పంటల సమృద్ధి కలుగుతాయి. నీరసాధిపతి మంగళుడు, కుజుడు అనమాట, ఆయన ఫలం. ఈయనే నీరసాధిపతి కావడం చేత పుష్పవృక్షాలు, ఫలవృక్షాలు చాలా చక్కగా ఫలపుష్పాలతో కూడి ఉంటాయి. బంగారము, మణులు, రక్తచంద్రం వీటికి ధరలు హెచ్చుతగ్గులు అధికమై సాధారణ స్థితిలో ఉంటాయి. మిర్చి, పొగాకు, ఇనుము, ఉక్కు, యంత్ర పరికరాలు, రాగి, ఇత్తడి, కంచు వీటి ధరలు పెరుగుతాయి, అలాగే కంటిన్యూ అవుతాయి. ఇకపోతే అపరధాన్యాల ధరలు పెరుగుతాయి. ధాన్యము, బియ్యము ధరలు కంట్రోల్ వల్ల కాస్త తగ్గి ఉంటాయి. పశుపాలకుడైనటువంటి యముడు అల్పవృష్టి, పాడి పంటలను తగ్గించుట, పశువులకు రోగపీడ, పశు నష్టం కలిగించుట అనేది చేస్తాడు. స్థాన సంరక్షకుడు బలరాముడు. ఈ బలరాముడు స్థాన సంరక్షకుడు కాబట్టి పాడి పంటల సమృద్ధి ఉంటుంది. ప్రాణికోటి క్షేమారోగ్యాలు మధ్యమంగా ఉంటాయి, ధరలు మధ్యమంగా ఉంటాయి. ఈ విధంగా వీటి ఫలితాలు ఇలా ఉంటాయి. అయితే మొత్తం మీద ఇంతకుముందు చెప్పినట్టుగా కుజుడు రాజు కావడం చేత ఈ సంవత్సరం అంతా కూడా రెండు తూముల మధ్యమ వర్షం ఉంటుంది. మధ్య దేశమందు అంటే దాదాపు ఉత్తరప్రదేశ్, మధ్యప్రదేశ్ అటువంటి ప్రాంతాల్లో అధిక వర్షాలు కురుస్తాయని అనిపిస్తున్నది. ఇక మేఘుడు ద్రోణనామకుడు అనేటువంటి మేఘుడు, ఈయన తూర్పు సముద్ర తీర ప్రాంతాలలో, మధ్యదేశం అంటే దక్కన్ పీఠభూమి ప్రాంతమందు మంచి వర్షాలు ఉంటాయి. అధిక వర్షాల చేత కలరా వ్యాధి సోకేటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. వరదల బాధ చేత పంటలు కొన్ని చోట్ల నశిస్తాయి. ఇది ఫలితాలు. ఇకపోతే కర్తరి వైశాఖ శుద్ధ చవితి శనివారం పదకొండు మే రెండు వేల ఇరవై నాలుగు మొదలు వైశాఖ బహుళ విధియ ఇరవై ఐదు మే రెండు వేల ఇరవై నాలుగు శనివారం వరకు వాస్తుకర్తరి దోషం ఉంటుంది. ఇక మౌఢ్యం అంటే గురు మౌఢ్యం చైత్రబహుళ దశమి శుక్రవారం మూడు ఐదు రెండు వేల ఇరవై నాలుగు నుండి వైశాఖ బహుళ ఏకాదశి రెండు ఆరు రెండు వేల ఇరవై నాలుగు వరకు గురుమౌఢ్యం. శుక్రమౌఢ్యం చైత్రబహుళ చవితి ఆదివారం ఇరవై ఎనిమిది నాలుగు రెండు వేల ఇరవై నాలుగు నుండి ఆషాఢ శుద్ధ పంచమి గురువారం పదకొండు ఏడు రెండు వేల ఇరవై నాలుగు వరకు శుక్రమౌఢ్యం ఉంటుంది. ఈ మౌఢ్యాలు. ఇకపోతే పుష్కర నిర్ణయం. ఈ సంవత్సరం క్రోధనామ సంవత్సరంలో రేవా నదికి పుష్కరం నిర్ణయించబడింది. రేవా అంటే నర్మదా నది అర్థం. ఇది పవిత్రమైనటువంటి తీర్థం. రేవా తీరే తపఃకుర్యాత్ అన్నాడు, తపస్సు చేయాలంట రేవా తీరం. ఇది పుష్కర తీర్థం. ఇది ఇటువంటి రేవా నదికి పుష్కరం వచ్చింది ఈ సంవత్సరం ఒకటి ఐదు రెండు వేల ఇరవై నాలుగు బుధవారం రోజున మధ్యాహ్నం ఒంటి గంటకు ప్రారంభమైంది. వృషభ రాశిలో గురుగ్రహ ప్రవేశం జరుగుతుంది. ఒకటి ఐదు ఇరవై నాలుగు నుండి పది ఐదు ఇరవై నాలుగు వరకు సార్ధ త్రికోటి శ్రీ నర్మదా నది పుష్కరాలు. ఇది పుష్కర సమయం కాబట్టి ప్రతి వాళ్ళు కూడా ఈ పుష్కర తీర్థంలో స్నానం చేసి తమ జన్మను ధన్యం చేసుకోవాలన్నమాట. దాన ధర్మాలు చేయాలి. ఏ దోషాలున్నా కానీ తొలగిపోతాయి. పన్నెండేళ్లకోసారి వచ్చేటువంటి ఈ పుష్కర తీర్థంలో స్నానం చేయడం అనేది గొప్ప విశేషం. పోతే మన ప్రాంతంలో గ్రహణాలు కనిపించడం లేదు. ఇంకపోతే మేష సంక్రమణ ఫలితం ఏమిటంటే చైత్రశుద్ధ పంచమి శనివారం పదమూడు ఏప్రిల్ రెండు వేల ఇరవై నాలుగు మృగశిరా నక్షత్రం బాలవకరణమందు రాత్రి పదకొండు గంటల మూడు నిమిషాలకు రవి మేషరాశిలో ప్రవేశిస్తున్నాడు. అయితే దీనివల్ల ఏమవుతుందంటే రాజుల దగ్గర వినయం అనేది, విధేయత అనేది, మర్యాదలు అనేటువంటివి లోపిస్తాయి లోపిస్తాయని చెప్పి అంచనా. అంతేకాకుండా వర్షించే మేఘాలు వర్షించకుండా పోతాయి. పల్లెలలో జనం అధికమవుతారు, సుఖము ధనము తగ్గుతుంది. ఇకపోతే ఎనిమిది ఆరు రెండు వేల ఇరవై నాలుగు శనివారం రోజున మృగశిరా కార్తీ ప్రవేశం ఏడు గంటల ఇరవై నిమిషాలకు ప్రవేశిస్తుంది మృగశిరా కార్తీ. అది శుభారంభం. అంతేకాకుండా ఆర్ద్రా కార్తీ ప్రవేశ ఫలితం ఏమిటంటే ఇరవై రెండు ఆరు రెండు వేల ఇరవై నాలుగు శనివారం పాడ్యమి తిథి మూలా నక్షత్రం శుక్లనామ యోగం బాలవకరణమందు ఉదయం ఎనిమిది గంటల పద్దెనిమిది నిమిషాలకు కార్తీ ప్రవేశించినందున ఆర్ద్రా కార్తీ జగత్తునకు సస్యాలకు కొంత నష్టం కలిగిస్తుందేమో అని విచారం. అకాల వర్షాలు కూడా కురవచ్చు అనేటువంటి విచారం. ఇకపోతే గురు సంచార ఫలితం ఈ సంవత్సరం మేషరాశి నుంచి వృషభ రాశిలో గురువు వెళ్తాడు.
ఆ గురువు సంచారం వృషభ రాశిలోకి ప్రవేశించడం చేత పశువులకు, స్త్రీలకు, శిశువులకు కొంత నష్టం కలిగే అవకాశం కనిపిస్తుంది. వానలు మధ్యమంగా ఉంటాయి. పైరులు సామాన్యంగా పండుతాయి. రాజులకు పరస్పర ద్వేషాలు కలుగుతుంటాయి. అయితే ధరల పెరుగుదల, పాలకులకు పరస్పర కలహాలు కలుగుతుంటాయి. ఇకపోతే కుంభరాశిలో తిరిగేటువంటి శని ఫలితం, సంచార ఫలం ఇది. సూర్యపుత్రుడైనటువంటి శని కుంభరాశిలో తిరుగుతున్నాడు ఇప్పుడు. ఆయన సంచారం వలన రాజులకందరికీ భయమే, భయం భయంగానే గడుపుతారు వాళ్ళంతా కూడా, ఎప్పుడు ఏమవుతుందో అని. సస్య నష్టాలు అధికంగా జరుగుతాయి. వానలు పడకపోవచ్చు సరిగ్గా, పంట దెబ్బతినే అవకాశాలు కనిపిస్తున్నాయి. అయితే ప్రజలకు, డాక్టర్లకు, కవులకు ఎందుకో భయం కలిగేటట్టు సూచనలు కనిపిస్తున్నాయి. రాజులకు, మంత్రులకు నష్టం కలిగేటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి.